యర్రగొండపాలెం ప్రజానీకానికి, అలాగే చుట్టుపక్కల జిల్లాల నుంచి ఈ ఎడ్ల పందాల పోటీల్ని తిలకించడానికి విచ్చేసిన, జాతీయ స్థాయి ఎడ్ల పందాల పోటీల్ని తిలకించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. యర్రగొండపాలెం అంటే పేరుకి మీరు ఎర్రగొండపాలెంగానే మనం పిలుచుకుంటూ ఉంటాం, కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ ఊరికి ఒక పేరుంది. ఏమిటది? రెండవ పులివెందుల. దిగ్విజయంగా ఈ జెండా ఎప్పటికీ ఇక్కడ రెపరెపలాడుతూనే ఉండాలి. మన తాటిపర్తి చంద్రశేఖర్ అన్న మీకు ఎమ్మెల్యేగా ఎప్పటికీ మీ కుటుంబంలో ఒకరిగా మీరు ఆయన్ని గెలిపించుకుంటూనే ఉండాలి. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉండాలి అని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చంద్రశేఖర్ అన్న ఫోన్ చేసినప్పుడు అమ్మా మా ఊర్లో సంక్రాంతి వేడుకలు అని చెప్తారేమో అనుకున్నాను. ఆయన నాతో ఏమని చెప్పారు తెలుసా? అమ్మా మా ఇంట్లో సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తున్నాము, నా ఇంటి పండగ, నా ఇంటి సభ్యులందరితో కలిసి నేను జరుపుకుంటున్నటువంటి పండగ, అమ్మా మీరు రావాలి అనగానే చాలా సంతోషం అనిపించింది. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న ఒక వ్యక్తి తన ప్రజల్ని కుటుంబ సభ్యులుగా చూస్తూ, తమ ఇంటి సభ్యులుగా చూస్తూ, నియోజకవర్గాన్ని తన ఇల్లుగా భావిస్తూ ఈ రోజున రాష్ట్రం మొత్తం యర్రగొండపాలెం వైపు చూసేలా చేసిన తాటిపర్తనకి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మన అభినందనలు తెలియజేద్దాము. ఎందుకంటే వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరూ కూడా పెద్ద పండగ సంక్రాంతి పండగకి ఊరు వస్తారు. మరి వాళ్ళందరూ ఆయన ఊరు వచ్చే సమయానికి అన్న మీరు ఈ ఊరిని ముస్తాబు చేసిన తీరు, ముఖ్యంగా రెండు ఎడ్లని పట్టుకుని చంద్రశేఖర్ తీసుకున్న ఆ ఫోటో సంక్రాంతి హైలైట్. సంక్రాంతి పండగ అంటే మనందరికీ తెలుసు, ఇక్కడ ఎంతో మంది రైతన్నలు ఉన్నారు. ఇది రైతన్నల పండగ. కాయ కష్టం చేసి ఆరువారం కష్టపడి.